దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ ఉజ్జీవపు వందనాలు. భారతదేశమా మేలుకో అనే పుస్తకము నుండి ఓ భక్తుని జీవిత చరిత్రను మీకు చదివి వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వాక్య భాగము ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. ఇరవై ఆరో వచనం. పదిహేనవ శతాబ్దపు ఉజ్జీవకర్తలు గెరోలమో గిరోలమో సెవోనరోలా అనబడుతున్న భక్తుని జీవిత చరిత్ర నేను మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదో వచనంలో ప్రవక్తలను మాదిరిగా పెట్టుకొనుడి అని మనము హెచ్చరింపబడినాము. పూర్వమందుండిన భక్తులను మనం శ్రద్ధగా ధ్యానించిన ఎడల స్వపరిత్యాగము మరియు ప్రార్థన సమర్పణ మనలో రగులు కొల్పబడును. ఈ మాదిరికరమైన ప్రవక్తలు కేవలం మనము చదువుకొనుట కొరక చదువుకొనుటకై గ్రంథాలకు మాత్రమే పరిమితం కాలేదు. వారు కొంత మట్టుకు నిర్లక్ష్యము చేయబడినా, అపార్థము చేసుకొనబడినా, మరిచిపోబడినా దేవుని ప్రవక్తలైన జ్యోతులను సంఘ చరిత్ర ఎంత ఎంతటా మండుచు ప్రకాశించుచూనే ఉన్నారు. గిరోలమో సెవోనరోలా అటువంటి అగ్ని ప్రవక్తలలో ఒకడు. అతని కన్నీటి ప్రార్థనలు మరియు ఉద్యే ఉద్వేగపూరిత ప్రసంగముల ద్వారా ఇటలీలో పునరుద్ధరణ మరియు పునరుజ్జీవము వెళ్ళూనుకున్నవి. ఇటలీలోని ఫెర్రారాలో పద్నాలుగు వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగున ఏడుగురు సంతానం, ఐదుగురు కుమారులు మరియు ఇద్దరు కుమార్తెలు గల కుటుంబంలో మూడో వానిగా సెవోనరోలా జన్మించెను. బాల్యము నుండి అతడు గంటల కొలది సమయాన్ని ఉపవాస ప్రార్థనలో గడుపుట చేత అతనిలో భక్తి మరియు ఆసక్తి ప్రబలినది. అనేక పర్యాయములు అతడు మందిరములో మోకాల్లోని అనేక గంటల పాటు అత్యాసక్తితో ప్రార్థించేవాడు. అతడు తన చుట్టుప్రక్కల ఆవరించి ఉన్న లోకము పాపమును గూర్చి ఆత్మలో తీవ్రమైన వ్యాకులముతో తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమరించేవాడు. ఒకవైపు ధనవంతులు అనుభవించే సుఖభోగ సుఖభోగాలు, ఆడంబరము, ధనగర్వము, మరోవైపు దీనులైన కూలిపని వారు అనుభవించే కఠినమైన పేదరికము అతని లేతని హృదయాన్ని బహుభారముతో నింపినాయి. రాజ్యాధికారము మరియు ఆధిపత్యము కొరకై ప్రాకులాడే క్రూర నియంతలు, దుష్టులైన పాదిరులు, సామంతులు మరియు పోపుల చేతిలో ఇటలీ దేశము బలిపశువుగా మారింది. పరిశుద్ధత మరియు సత్యము కొరకు పరితపించే అతని యవ్వన హృదయాన్ని ఈ పోరాటాలు ఎంతో బాధించినాయి. అతడు అతి తక్కువగా మాట్లాడి ఎల్లప్పుడూ మౌనముగా ఉండినాడు. అతడు ఏకాంత ప్రదేశములలో ఒంటరిగా పాటలు పాడుటకు మరియు తన హృదయాన్ని పిండేస్తున్న ఉద్యోగంతో విలపించుటకు ఇష్టపడేవాడు. ప్రార్థనే అతనికి గొప్ప ప్రశాంతత గనుక తన చుట్టూ ఉన్న దుష్ట సమాజం నుండి రక్షింపబడుటకై పరలోక సహాయము కొరకు బలిపీఠము ఎదుట విలపిస్తూ ఆ మెట్లను తన కన్నీటితో తడిపేవాడు. ఒక దినమున అతడు తెరవబడిన పరలోక దర్శనములో సంఘమునకు కలగబోవు శ్రమలు తన కళ్ళ ఎదుట కదులాడుట చూచాడు. అప్పుడు ప్రజలను హెచ్చరించమని ఆజ్ఞాపించుచున్న దేవుని స్వరాన్ని విన్నాడు. అప్పటి నుండి అతడు తన ప్రవచన పరిచర్య పిలుపును గూర్చి నిశ్చయత మరియు నూతనమైన అభిషేకముతో కూడిన శక్తిని పొందినాడు. అప్పటి నుండి అతని బోధ ఉరుము శబ్దము వలె నుండి పాపమును గూర్చిన అతని గద్దింపులు ఎంతో కఠినముగా ఉండుట చేత వాటిని విన్న ప్రజలు వీధులలో మౌనులై కలవరము భీతితో నింపబడిరి. అతని శ్రోతలు కన్నీటి పర్యంతరమై ఉండుట చేత మందిరమంతయు విలాప శబ్దములు మరియు రోదనలు ప్రతిధ్వనించేయి. అతని ఉద్విగ్న ప్రసంగానికి కూలిపనివారు, కవులు మరియు తత్వవేత్తలు సహా అందరి కళ్ళ వెంట కన్నీరు పెళ్ళగు పెళ్ళు పెళ్ళుబుకేది. ప్రార్థన కొరకైన అతని ఆసక్తి దినదినము వృద్ధి అగుచుండేది. ప్రార్థనలో ఉండగా అతడు కొన్నిసార్లు లోతైన దర్శనముతో తాకబడేవాడు. తరచూ అతడు పరిశుద్ధాత్మని శక్తి చేత వశపరచబడిన వాడై ఏకాంతముగా ఏకాంత స్థలమునకు వెళ్ళుటకై బలవంతము చేయబడినాడు. అతడు అతని ఆత్మకథ రచించిన కొందరు పద్నాలుగు వందల ఎనభై ఆరవ సంవత్సరము క్రిస్మస్ ఆరాధనలో అతడు ప్రసంగ వేదికపై కూర్చుండి ఉన్నప్పుడే ఆత్మవశుడై ఐదు గంటల పాటు చలనము లేకుండా లేకయుండగా అతని ముఖము ప్రకాశమానముగా ఉండుట సంఘమంతా చూచిన సంగతి రాశారు. శావొనరోలా యొక్క ప్రభావము ఎప్పటికంటే ఎక్కువగా విస్తరించెను. ఫ్లోరెన్స్లోని జనులు వారి లోక సంబంధమైన దుష్ట గ్రంథములను త్యజించారు. అందరూ ప్రార్థించి సంఘమునకు వెళుతూ ధనవంతులైన వారు పేదలకు సహాయపడుచూ ఉన్నారు. వ్యాపారులలో అన్యాయమైన లాభాలను తిరిగి చేసేవారు. ప్రజలందరూ అప్పటి వరకు వారు పాల్గొన్న పాల్గొన్న వ్యర్థమైన పార్టీలు, కేరింతలను మానివేసి వారి అపవిత్ర పుస్తకాలను, అశ్లీల దృశ్యాలను మొదలైన వాటన్నిటినీ బహిరంగముగా తగలబెట్టారు. పిల్లలు ఊరేగింపుగా వీధుల్లో పాటలు పాడుచు ప్రతి ఇంటిని దర్శించారు. శావొనరోలా యొక్క నిర్భయ ప్రసంగములు అవినీతి పరులై అవినీతి పరుడైన పోపు మరియు రోమన్ క్యాథలిక్ సంఘపు కార్డినల్స్ మరియు ఇతర పెద్దలలో కోపాగ్నిని రగిలించినవి. అతడు బెదిరించబడి, వెలివేయబడి చివరిగా పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోప్ అలెగ్జాండర్ సిక్స్ యొక్క ఆజ్ఞ మేరకు కొట్టబడి, బంధింపబడి ఇటలీలోని ఫ్లో ఫ్లోరెన్స్ నగరంలోని ప్రధాన కూడలి వద్ద బహిరంగముగా కాల్చబడెను. శావొనరోలా యొక్క జీవితంలోని ప్రశస్త లక్షణములు నేటి భయభీతితో నిండిన మరియు దారి తప్పిన తరానికి ఎంతో ఆవశ్యకం. మనము ప్రార్థన, సహనము, పరిశుద్ధత మరియు అన్నిటినీ మించి యేసు కొరకైన త్యాగపూరిత ప్రేమ విషయంలో ఎంతో కొరత కలిగి మోడుబారిన స్థితిలో ఉన్నాము. క్రీస్తు శరీరమై ఉన్న మనము ఈ పరిశుద్ధ సూత్రాల వైపు తిరగనంత వరకు వాస్తవిక పునరుద్ధరణ మరియు పునరుజ్జీవం కార్యసిద్ధి కావు. ఓ ప్రభువా, మా హృదయములను విరవండి, మా కన్నులను తెరవండి. ఈ భక్తుని జీవిత చరిత్ర మనలో ఫలించునుగాక, మనలో నాటుకొని మనలను కూడా గొప్ప ఉజ్జీవకర్తలుగా పరిశుద్ధాత్మ దేవుడు చేయునుగాక. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు.